దేశంలో పేదరిక నిర్మూలన రైతుల వల్లనే సాధ్యం అవుతుందని జలవనరుల శాఖ మెకానిక్ విభాగం సలహాదారు కన్నయ్య నాయుడు అన్నారు. విజయవాడ వద్ద గంగూరులో కమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. రైతులు ప్రతిదానికి ప్రభుత్వంపై ఆధారపడకుండా కనీసం కెనాల్ నిర్వహణ పనులైనా స్వతహాగా చూసుకోవాలని సూచనలు చేశారు.
రైతన్నలకి చాలా సేవ చేసిన ఎక్కడ పోయినా కానీ మన వాళ్ళు ఆకలి అంటే అన్నం పెట్టకుండా మానద్దండి. అది అందులో ఇప్పుడు గవర్నమెంట్లు ఎన్ని స్కీములు వేసినా కానీ బీదతనం నిర్మూలించాలంటే ఒక రైతన్న వల్లనే అవుతుంది కానీ వేరే వాళ్ళ వల్ల కాదు. కావాల్సి మీరందరూ కోఆపరేషన్గా ఉండి ఉండే వాటర్ని అంతా బాగా ప్లాన్ చేసుకొని ఎక్కువ ఫండ్ ఇచ్చి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన సమాజాన్ని ఉద్ధరించాలని ఈ శుభ సందర్భంగా కోరుకుంటున్నాను. మన సౌత్ ఇండియాలో ఇంతకు ముందు ఉన్నంత ఇన్వాల్వ్మెంట్ మన ఫార్మర్లలో ఇప్పుడు మన రైతన్నలు ఉండలేదు. అంతా గవర్నమెంటే చేయాలంటుంది. మీరు మీ ఊరి దగ్గర కెనాల్ మెయింటైన్ చేసేది, ఈ రెగ్యులేటర్లు మెయింటైన్ చేసేది కరెక్ట్గా ఉంటే పెద్ద డ్యాములు గవర్నమెంట్ చూసుకుంటుంది. అప్పుడు మీకు సస్యశ్యామలంగా నీళ్లు వస్తాయి. మీ చెత్త కూడా మీరు కాలనీలో అంత కాలువలో వేస్తుంటే అవన్నీ తీయాలా, గవర్నమెంట్ తీయాలంటే తీయలేదు.